ఇప్పుడు పది మందిలో పాము చాలదు అనే సామెత ఎట్లయితుందో siddipet పరిస్థితి గట్లే తయారైంది. ఎవరికి వాళ్ళే siddipet నాది అని చెప్పుకోవడం వల్లనే.
గత నలభై సంవత్సరాల నుండి siddipet లో congress party పరిస్థితి ఏందో మాకు తెలుసు.
సో ఈ డీలిమిటేషన్ అంశం కూడా మొత్తం దేశాన్నే కుదిపేస్తుంది ఒక రకంగా.
డిలిమిటేషన్ అనేది ఫస్ట్ ఒక పెద్ద బోగస్ అండి.
ఫస్ట్ నుంచి జెండా పట్టుకున్న కార్యకర్తలకు వచ్చే పరిస్థితి ఉందా?
ఒక పార్టీకి సేవ చేసి ఇన్ని
siddipet లో ఎన్ని కాంగ్రెస్ ఉన్నాయన్న? congress party గ్రాఫ్ పెరిగింది అనుకోవచ్చా ఈ ఏడాదిన్నరలో?
మాకన్నా ఎక్కువ ఆన్సర్ మీకే తెలుసు.
siddipet నియోజకవర్గానికి ఇంతవరకు ఇంకా మిగతా పదవులు, మార్కెట్ కమిటీలు కానీ ఇంకా చాలా కూడా పెండింగ్ ఉన్నాయి కదా అన్న.
లాస్ట్ ప్రభుత్వం చేసిన తప్పిదాలు అన్ని కూడా మేము కరెక్ట్ చేసుకుంటాం. కేసీఆర్ పదేళ్ళ నుండి చేయలేనిది మేము పదహారు నెలల్లో చేసి చూపెట్టినాం.
నమస్తే, నేను ramesh potharaju. ఇప్పుడు మనం Siddipet district B C C L president doctor Surya Varma గారి ఆఫీస్ దగ్గరకు వచ్చినాం. సో ఇక్కడ రావడానికి ఒక ప్రత్యేకత ఉంది. సో ఒక గుడ్ న్యూస్ ఏంటంటే రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ తెలంగాణ రాష్ట్ర ఆర్టీఏ మెంబర్గా డాక్టర్ సూర్యవర్మ గారిని నియమించారు. దానికి సంబంధించి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అండ్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ చేతుల మీదుగా నియామక పత్రం కూడా అందుకున్నారు. సో ఆయనకు ముందు కంగ్రాట్స్ చెప్పి సో మిగతా చాలా విషయాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి. అసలు siddipet డిస్టిక్ కానీ siddipet నియోజకవర్గానికి కానీ అసలు ఈ సంఘ మన ఈ నామినేటెడ్ పదవుల విషయంలో ఎందుకు జాప్యం జరుగుతుంది, రకరకాల అనుమానాలు అయితే ఉండే. కానీ ఫస్ట్ జాక్పాట్ అన్నడే కొట్టిండని చెప్పుకోవచ్చు. మరి అన్నకు వచ్చింది, అన్నకి ఆఫీస్లో ఉన్నట్టున్నారు, బిజీ ఉన్నట్టున్నారు. నమస్తే అన్న. హాయ్ హాయ్, కంగ్రాట్స్ అన్న, congratulations.
Thank you thank you Ramesh garu, Thank you.
So మొత్తానికి siddipet కు నామినేటెడ్ పదవి వచ్చిందన్న.
ఇంత ప్రజల ఆశీర్వాదం, మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి మరియు మా బీసీ వెల్ఫేర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నామన్న, మా గురువు నూతి శ్రీకాంత్ అన్న B C finance corporation chairman మరియు మా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అక్క అందరి ఆశీర్వాదంతో ఇన్ని రోజులు నలభై ఏళ్ళ నుంచి చేస్తున్న రాజకీయ పోరాటం కానీ మేము చేసిన కృషికి పార్టీ మమ్మల్ని గుర్తించి ఇంత చిన్న వయసులో ఒక మంచి పదవి మాకు అప్పచెప్పింది.
okay.
దాని గురించి మేము కూడా తప్పకుండా ప్రజలకు ఏ విధంగా సేవ చేయగలుగుతామో ఆ విధంగా సేవ చేస్తాం.
సో డాక్టర్ సూర్యవర్మ గారు బీసీ డిస్టిక్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అట్లాగే ఇప్పుడు regional transport authority member. So రెండు ట్యాగ్ లైన్స్ అయితే వచ్చేసినాయి మొత్తానికి.
అవునవునవును
సో ఎట్లా నా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? అంటే నేనేమో తలుచుకున్నా అంటే మీరు కోరుకుందే వచ్చిందా, ఇక వచ్చిన దాంతో సంతృప్తి చెందుతురా అని.
లేదండి, పదవులు అనేది ఒక అలంకరణ మాత్రమే మనకి. congress party ఒక కార్యకర్త నుండి ఒక నాయకుడిని చేసింది మమ్మల్ని. అట్లాంటిది ఏ చిన్న పదవి ఇచ్చినా, ఏ పెద్ద పదవి ఇచ్చిన పదవి, ఇప్పుడు మాకు ఇచ్చిన పదవి చాలా ఒక జిల్లా వ్యాప్తమైన పదవి, ప్రోటోకాల్ ఉన్న పదవి.
congress party మాకు బాధ్యత గల పదవి అప్పచెప్పింది కాబట్టి మేము చాలా సంతృప్తి ఉన్నాం. ఆ విధంగానే మేము ముందుకెళ్ళి ప్రజలకి మేము మా తరఫున మేము ఏం చేయగలుగుతామో అది చేసే ఆలోచన మాకు.
సూర్యవర్మ అన్న, ఇంకొక విషయం, సరే మీకు పదవి రావడం సంతోషమైనప్పటికీ siddipet నియోజకవర్గానికి ఇంతవరకు మిగతా పదవులు మార్కెట్ కమిటీలు కానీ ఇంకా చాలా కూడా పెండింగ్ ఉన్నాయి కదా, దాదాపు రెండేళ్ల సమయం దగ్గరకు వస్తుంది.
చెప్పండి.
అసలు ఎందుకు జాప్యం జరుగుతుంది అంటారు?
జాప్యం అనేది ఏం లేదండి. మీరు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో కరెక్షన్స్ జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పిదాలు అన్నీ కూడా మేము కరెక్ట్ చేసుకుంటూ రావడం వల్ల ఈ నామినేటెడ్ పోస్ట్ అనేవి డిలే అవుతున్నాయి తప్ప దీనికి ఇంకా వేరే మిగతా పెద్ద ఉదా అవి మన ప్రాబ్లమ్స్ ఏం లేవు. అతి త్వరలోనే, చాలా తొందరలోనే siddipet లో కూడా మిగతా నామినేటెడ్ పదవులు అన్నీ కూడా భర్తీ చేసే ఉద్దేశంలో అధిష్టానం ఆలో ఆలోచనలు పావులు కదుపుతుంది.
అంటే లాబింగ్ చేస్తేనే పదవులు వస్తున్నాయా siddipet కు, లేదంటే నిజంగా ఫస్ట్ నుంచి జెండా పట్టుకున్న కార్యకర్తలకు వచ్చే పరిస్థితి ఉందా?
లేదు, దానికి ముఖ్యంగా మీరు ఉదాహరణకి నన్నే తీసుకోవాలి. ఎందుకంటే లాబింగ్ చేసే ఫ్యామిలీ మాది కాదు. మేము నలభై ఐదేళ్ళ నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము, పార్టీకి సర్వ్ చేస్తూనే ఉన్నాము. కాబట్టి మా ఒక పార్టీకి సేవ చేసి ఇన్నేళ్ళ నుండి మేము ఇంత సీనియర్లం కాబట్టి మమ్మల్ని గుర్తించి మాకు పదవి అప్పయడం అప్పచెప్పడం జరిగింది. అదే లాబింగ్ జరిగితే ఇవాళ మాకు పదవి వచ్చేది కాదు కదా, అదే వేరే వాళ్ళకి ఎవరికైనా పోయేది. అయినా మాకు అట్లాంటిది ఏం లేదు. ఎవరికి ఏ పదవి వచ్చినా కూడా మేము తప్పకుండా వాళ్ళతో కలిసి పనిచేస్తాము. అందులో మేము కూడా మాకు పదవి వచ్చిందని చెప్పి మేము ఏదో పెద్దగా అది అయిపోయినట్టు కాదు, అందరినీ కలుపుకొని పోయి at the end of the day ఏంటంటే మన నాయకులని కార్యకర్తలను అందరినీ కాపాడుకుంటూ మన ప్రజలకి మన తరఫున ఎంత ఉపయోగం ఉంటుందో ఎంత లాభం జరుగుతుందో అది చూసుకొని చేయాల్సిన పని.
సో మీరు siddipet congress party నాయకులు, siddipet లో ఎన్ని కాంగ్రెస్లు ఉన్నాయన్న? అంటే అదొక చర్చ జరుగుతుంది, ఎందుకంటే చాలా గ్యాంగ్లు అయిపోయినాయి siddipet లో అనే ఒక చర్చ నడుస్తుంది. నిజంగా ఒక అంశం వచ్చినప్పుడు అందరు కలిసికట్టుగా పనిచేసే పరిస్థితులు కనిపిస్తున్నాయా ఇట్లా?
తప్పకుండా తప్పకుండా అండి. ఇవన్నీ మనం టీవీ కప్పులో తుఫాన్ లాంటివి. తప్పకుండా ఇవాళ బీఆర్ఎస్ మీద పోరాటం చేయాలి, బీజేపీ మీద పోరాటం చేయాలి, వాళ్ళందరూ చేస్తున్న పనులన్నీ మనం చూస్తున్నాము. అట్లాంటి వాటిపైకి కంపల్సరీ ఒకే తాటిపైకి వచ్చి మేము తప్పకుండా పోరాటం చేయడం జరుగుతుంది. అట్లాంటిది ఏం లేదు. siddipet లో అందరం నాయకులం కూడా ఒకే తాటిపై ఉన్నాం. ఏ వారిపైన పోరాటం అట్లా చేయాల్సిన అవసరం వస్తే తప్పకుండా అందరం కూడా ఒకటే స్టేజ్ పైకి వచ్చి కొట్లాడతాం.
ఇప్పుడు ఇంకొక అంశం, అంటే మొదటి నుంచి జెండా పట్టుకొని తిరిగిన నాయకులకు పదవులు ఇవ్వాలనే కాన్సెప్ట్ కొంతవరకు ఏ పార్టీలైనా ఉంటుంది అట్లాంటి అభిప్రాయం. దాంతోపాటు కొత్తగా చేరినప్పుడు కూడా ఆ ఎఫిషియన్సీ ఉన్న నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అవును
సో అట్లా siddipet లో కూడా చాలా మంది కౌన్సిలర్ కానీ లేకపోతే మిగతా ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు కానీ చాలా మంది కూడా పార్టీలోకి వచ్చి ఆహ్వానించారు.
అవును
వాళ్ళకి పదవులు ఇస్తే మీరు ఒప్పుకుంటారా? అంటే ఆహ్వానించే పరిస్థితిలో ఉన్నారా?
తప్పకుండా అండి. ఇప్పుడు మాది ఒక డెమోక్రాటిక్ పార్టీ మాది. మేము ఒక సెక్యులర్ అండ్ డెమో డెమోక్రాటిక్ party. ఇప్పుడు అట్లాంటి ఉద్దేశమే మాకుంటే అసలు ఫస్ట్ ఇళ్ళకి వచ్చే వాళ్ళని మేము ఆహ్వానించాం.
మేము ఆహ్వానించినాము, అందరినీ ఓపెన్ హార్ట్ లోపలికి తీసుకున్నామంటేనే అర్థం అది. అందరూ పదవులకి ఎలిజిబుల్ ఉన్నట్టే. ప్రతి ఒక్కరు కష్టపడే ప్రతి కార్యకర్తకి పదవి వస్తుంది, దానిలో మాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు.
సో ఈ సంక్షేమ పథకాలను గడప గడప తీసుకెళ్లే విషయంలో కానీ, లేకపోతే మిగతా ప్రత్యర్థులను ఎదుర్కొనే విషయంలో కానీ siddipet ఎక్కడో వెనుకబడ్డది అని అంటే దాన్ని ఒప్పుకుంటారని, ఎందుకంటే siddipet లో అంటే దాదాపు ఇరవై ఏళ్ళ పైచిలుకు నుంచి పరిపాలిస్తున్నటువంటి ఒకటే కుటుంబ సంస్థ నాయకులు, బలమైన నాయకుడు హరీష్ రావు. మరి ఇట్లాంటి ఏరియాలో మీరు సమర్థవంతంగా పనిచేస్తున్నారా? ఏమన్నా congress party గ్రాఫ్ పెరిగింది అనుకోవచ్చా ఈ ఏడాదిన్నర లేవు?
రమేష్ గారు, మాకన్నా ఎక్కువ ఆన్సర్ మీకే తెలుసు, ఎందుకంటే సోషల్ మీడియాలో మీరే ఉన్నారు.
<laughs> ఓకే.
దీంట్లో సోషల్ మీడియా హైప్ ఎక్కువ ఉంది. లాస్ట్ టైం కాంగ్రెస్ పార్టీకి ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఎంత తేడా ఉందనేది మీరే చూస్తున్నారు siddipet లో. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మా గ్రాఫ్ పెరిగింది, పెరుగుతూనే ఉంటుంది. అందులో బీఆర్ఎస్ ఇంకా బీజేపీ రెండు కుమ్మక్కయి మొన్న లాస్ట్ ఎలక్షన్స్లో అటు ఇటు కొట్లాడినాయి కాబట్టి వాళ్ళకి ఏదో కొంచెం గ్రాఫ్ పెరిగినట్టు ఇక్కడ వాళ్ళు అంత బూచిగా చూపించుకుంటారు తప్ప వాళ్ళకి పెద్ద ఏం లేదు. రెండోది, congress party అనేది ఒక పెద్ద చాలా పెద్ద అడవి లాంటిది. దానిలో హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాల కలుపు మొక్కలు, అన్ని రకాల ఔషధాలు అన్నీ దొరుకుతాయి.
<laughs> ఓకే.
ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు అని ఇప్పుడు మాకు ఒక కొత్త ఇన్ఛార్జ్ వచ్చినారు. ఆమె కాంగ్రెస్ పార్టీని కంప్లీట్గా స్టాండర్డ్స్, congress party స్టాండర్డ్స్ అనేటివి చాలా మెయింటైన్ చేసుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తని పర్సనల్గా పిలుచుకొని మాట్లాడుకుంటూ చేసుకుంటారు. అందుకనే ఇప్పుడు siddipet లో నాలాంటి ఒక నాయకుడిని కూడా పర్సనల్గా పిలిపించుకొని మాట్లాడుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. నేను వచ్చిన సో ఆమె వచ్చినాక హండ్రెడ్ పర్సెంట్ siddipet లో ఇంకా కూడా congress party గ్రాఫ్ చాలా పెరుగుతున్నాయి. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ, సర్పంచ్ ఎలక్షన్స్లో కానీ, జెడ్పీటీసీ ఎంపీటీసీలో కానీ మేము మేజర్ షేర్ కైవసం చేసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్. మీరు చూడండి.
సో siddipet అంశమే మళ్ళీ మాట్లాడదాం. సరే, మీరు చేస్తున్నారు, కలిసికట్టుగా పనిచేస్తున్నారు. అయితే ఈ చేస్తున్న పనిని ఎక్స్పోజ్ చేసుకోవడంలో కూడా విఫలమవుతుంది పార్టీ. అంటే ఇప్పుడు ఈ స్థానికంగా ఉన్నటువంటి హరీష్ రావే లేఖలు రాయడం, ఇప్పుడు ఏదైనా కాలువకు నీళ్లు వదలాలంటే ఆయన లేఖలు రాయాలి, తర్వాత నీళ్లు వదలంగానే ఇది హరీష్ అన్న వల్లే రా వచ్చిందని చెప్పేసి పాలాభిషేకాలు చేయాలి. జనరల్గా అధికార పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులకు పాలాభిషేకాలు జరుగుతుంటాయి. siddipet లోనేమో ఇంకా వాళ్ళ వాళ్ళ నాయకులకే పాలాభిషేకాలు జరుగుతున్నాయి, ప్రతి క్రెడిట్ వాళ్ళ అకౌంట్లోకి పోతుంది.
దీనికి సింపుల్, వెరీ సింపుల్, అవును
వాటర్ వదిలేదు మీరే, కానీ మీరు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు?
Very simple answer. మేము షోపుట ప్రభుత్వం కాదు, మాది పనిచేసే ప్రభుత్వం. మా పనితీరు ఏంటో పబ్లిక్ చూస్తున్నారు. మేము ఫొటోస్ దిగి ఏదో బయట మేము చేస్తున్నాము, పబ్లిక్కి చేస్తున్నాము అని చెప్పుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ పబ్లిక్ వెళ్ళిపోయినాము, మేము వాటర్ రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి ఇది కంప్లీట్ కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు తెలుస్తుంది. ప్రభుత్వం ఉన్నదంటే వాటర్ ఎవరు రిలీజ్ చేస్తారు?
నీటిపారుదల శాఖ మంత్రి దగ్గర నుంచి ఆదేశాలు వస్తేనే వాటర్ అనేది రిలీజ్ చేస్తారు. దానికి ఎమ్మెల్యే లెటర్ రాయడం అట్లాంటిది ఏమవుతుంది. చిన్న లాజిక్ ఏంటంటే వీళ్ళు ఎట్లయినా ఇరవై మూడు రోజులలో నీళ్లు రిలీజ్ చేస్తారని తెలుసుకొని వాళ్ళు లెటర్లు రాస్తుంటారు. అది టీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే సోషల్ మీడియా రెండు మూడు రోజుల ముందు చెప్తుందని యాక్ట్ చేస్తారు తప్ప దానికి ఎక్కువ ఏం లేదు.
సో లేఖల రావు అయిపోయినా అని చెప్పుకోదా దానికి.
అంతే. మేము మాది ప్రజల ప్రజాపాలన, మాది ప్రజాప్రభుత్వం మాది. మేము ప్రజలకి ఫలాలు అందించడానికి మేము ఉన్నాము. ఈ సోషల్ మీడియాలో నాలుగు ఫోటోలు నాలుగు పోస్టులు పెట్టుకొని హైప్ తెచ్చుకునే పరిస్థితి మాకు లేదు. మేము కంప్లీట్ అడ్మినిస్ట్రేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఉన్నాం. మేము రాజకీయం ఇప్పుడు చేస్తలేము. మేము రాజకీయం చేసేది మొదలు పెడితే మీకు టీఆర్ఎస్కి బీజేపీకి చుక్కలు చూపెట్టే రోజులు కూడా ముందు ముందు ఉంటాయి.
సో సో కేసీఆర్ గారు అన్నమాట మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా, మాదేం సన్నాసుల పడడం కాదు రాజకీయ పార్టీ అన్నారు. అల్టిమేట్ గా end of the day Congress party కూడా siddipet రాజకీయాలు చేయాల్సిందే. సో ఆ రాజకీయంలో భాగంగా ఒక ఎక్కడనో స్థిరమైన నాయకత్వాన్ని ఎంకరేజ్ చేసే విషయంలో congress party ఫెయిల్ అని చెప్పుకోవచ్చు. siddipet నియోజకవర్గానికి ఇక నెక్స్ట్ ఈయన ఎమ్మెల్యే అవుతాడు అనే పరిస్థితి ఒక నాయకుడు లేకుండా పోయింది. మరి ఎందుకు లోకల్ నాయకులు కానీ ఒక స్థిరమైన బలమైన నాయకత్వాన్ని కానీ congress party ఎంకరేజ్ చేయలేకపోతుందో, అట్లాంటి వాళ్ళు ఇంకా దొరకలేదు ఆ పార్టీకి.
లేదండి, నేను అదే చెప్తున్నాను మీకు. congress party అనేది సెక్యులర్ అండ్ డెమోక్రటిక్ పార్టీ. మాకు లీడర్లు చాలా మంది ఉంటారు, కార్యకర్తలు చాలా మంది ఉంటారు.
గల్లీకి ఒక లీడర్ ఉంటాడు మీకు.
ప్రతి మేము అట్లా చేస్తాం, ఉండాలి.
ఓకే
ఇప్పుడు ఒక నా ఒక ఒక కార్యకర్త అంటాడు, కార్యకర్తగానే మిగిలిపోదు. టీఆర్ఎస్ బీజేపీలో అదే జరుగుతుంది.
ఓకే
ఇప్పుడు హరీష్ రావు ఉన్నాడు, హరీష్ రావు వేరే కాన్స్టిట్యున్సీ పోతే టీఆర్ఎస్ నుంచి siddipet లో ఎవరున్నారో ఒక మాట చెప్పండి, మీరు కూడా చెప్పలేరు.
ఓకే ఆయన వేరే పేరు వినబడదు, ఆయన ఆయన వేరే నాయకుడి పేరు కూడా తీయడు.
మేము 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 చెప్తాం siddipet లో, మేము siddipet లో congress party పది మంది ఉన్నాము, పది మంది ఉన్నాము.
పది మంది పేర్లు చెప్పండి.
కానీ ఒక్క క్యాండిడేట్కి టికెట్ ఇస్తే ఆ ఒక్క క్యాండిడేట్ కోసం వర్క్ చేయడానికి మేము పది మంది కూడా కలిసికట్టి నడుస్తాం. ఆ డెమోక్రసీ అండ్ ఆ సెక్యులరిజం మా కాంగ్రెస్ పార్టీలో ఉంది, దాన్ని మేము గౌరవిస్తాము. ఆ సీట్లో ఎమ్మెల్యే టికెట్ ఎవరికి వచ్చినా కూడా అందరం కలిసి పోరాడతాము. Local body Z P chairman Z P elections కూడా ఎవరికి ఇచ్చినా మేము కొట్లాడతాము. ప్రతి ఒక్క విషయంలో అందరం ఏకతాటిపైకి వచ్చి Congress at the end of the day Congress పార్టీకి నష్టం కలిగి కలిగించకుండా కాంగ్రెస్ పార్టీని అప్లిఫ్ట్ చేసే బాధ్యత మా పైన ఉంటుంది.
ఇంకొకటి బ్లైండ్గా అడిగేస్తా, మీ congress party కార్యకర్తలు చాలా మంది నాతోటి అన్న విషయం బయట కూడా నడుస్తున్నటువంటి టాక్ ఇది, బ్లైండ్గా అడిగేస్తున్నా. congress party siddipet అనేది ఇక అది అది మా మీడియా ముఖంగా చెప్పాలో తెలుసా, కానీ ఇక సరే టూరిస్టులు అయిపోయి టూరిస్ట్ లాగా అందరు వస్తురు పోతురు. ఓవైపు మైనంపల్లి, మరోవైపు కొండ సురేఖ గారు ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా మంత్రి అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గారు, అట్లాగే ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు నేను నాయకుడు అని చెప్పేసి జగ్గారెడ్డి, దామోదర్ రాజనరసింహ, ఇంతమంది నాయకుల మధ్యలోనే అంటే siddipet అనేది ఒకరు చూస్తారు, ఒకరి మీద బాధ్యతలు ఉందంటే తేలుతుంది. ఇప్పుడు పది మందిలో పాము చాలదు అనే సామెత ఎట్లయితుందో siddipet పరిస్థితి గట్లే తయారైంది. ఎవరికి వాళ్ళే siddipet నాదే అని చెప్పుకోవడం వల్లనే ఈ నామినేటెడ్ పదవుల పంచాయతీ వస్తలేదు, పార్టీ కార్యక్రమాలు కూడా ముందుకు పోతలేవు అని అంటే దానికి ఏకీభవిస్తారు.
రమేష్ గారు, అందరూ కూడా మా కాంగ్రెస్ వాళ్ళే, అందరూ కూడా మాకు ఒక పెద్ద మనుషుల్లాగా వాళ్ళందరూ. గత నలభై సంవత్సరాల నుండి siddipet లో congress party పరిస్థితి ఏందో మాకు తెలుసు. కాబట్టి కాన్స్టిట్యున్సీ పరంగా మేము విన్నపించుకున్నాం, మీరు రావాలి, మీరు వచ్చి ఇక్కడ పరిస్థితులు చూడాలి. ఎందుకంటే మమ్మల్ని బుల్డోజర్ బుల్డోజింగ్ చేసినారు లాస్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ.
ఓకే
సో ఇక్కడ మా నాయకత్వం అనేది చాలా పటిష్టంగా ఉంది. అట్లాంటి నాయకత్వానికి పుషప్ ఇవ్వడానికి మా పెద్ద మనుషులు అందరూ కూడా పెద్ద హృదయం చేసుకొని ఇక్కడికి వస్తున్నారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం.
ఓకే
ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు దాన్ని స్వాగతిస్తుండు.
ఓకే
అది సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో అయిపోయి ఆ ఉద్దేశంలో వెళ్తుంది. కానీ మా కార్యకర్తల నాయకులు మాత్రం అందరం చాలా సంతోషంగా ఉన్నాం. మా మైనంపల్లి హనుమంతాన్ని వచ్చినా, మా కొండ సురేఖకు వచ్చినా, మా పొన్నమ్మన్న వచ్చినా ఇక్కడ మాకు ఇన్ని ఓట్లు పెరుగుతాయి, మా ప్రజలకి కొంచెం అభివృద్ధి జరుగుతుంది తప్ప మాకు ఎట్లాంటి నష్టం జరిగేది లేదు. అది టీఆర్ఎస్ వాళ్ళు ఏదో వీళ్ళు వస్తున్నారు వాళ్ళు వస్తున్నారు వీళ్ళకి చేత కాదా అంటే, మా వాళ్ళు వస్తుంటే మా ఇంటికి మా నాన్న మా నాన్నమ్మ మేము అందరం ఉంటాం, మా పెద్ద నాయన వాళ్ళు పక్కింట్లు ఉంటారు, వాళ్ళు మా ఇంట్లోకి రావద్దా, ఎందుకు వస్తారని అడుగుతారా?
ఓకే మీకు మా కుటుంబ సభ్యులు మా ఇంటికి వస్తే
మా కుటుంబ సభ్యులు మా ఇంటికి వస్తే మీకేంది, మేము ఆహ్వానిస్తాము, వాళ్ళు ఎప్పుడైనా రావాల్సిందే, తప్పకుండా రావాల్సిందే. వాళ్ళ నాయక నాయకత్వంలోనే siddipet లో కాంగ్రెస్ జెండా మళ్ళీ ఎగరేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
సో దగ్గరలోనే అంటున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థలు కూడా తరుముకు వస్తున్నాయి. స్థానిక సంస్థలలో మీ వ్యూహం ఎట్లా ఉండబోతోంది? నిజంగా స్థానిక సంస్థల్లో మీ పార్టీ కార్యకర్తలకు అవకాశాలు కలిగించే అవకాశం ఉందా? అండ్ siddipet లో ముఖ్యంగా మీ ప్రభావం ఉంటుందని అనుకుంటున్నారా? జనాల్లో పోయే పరిస్థితి ఉందా?
తప్పకుండా అండి. ఇప్పుడు కేసీఆర్ పదేళ్ళ నుండి చేయలేనిది మేము పదహారు నెలల్లో చేసి చూపెట్టినాం. రైతు రుణమాఫీ కానివ్వండి, మన ఆడవారికి ఇప్పుడు బస్సులలో కానివ్వండి, సిలిండర్ ధరలు కానివ్వండి, ఎలక్ట్రిక్ ఛార్జెస్ కానివ్వండి, ఇట్లాంటివి అన్నీ మేము చేసినాం, పబ్లిక్లోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు యువ వికాసం అని చెప్పి మళ్ళీ కొత్త స్కీమ్ స్టార్ట్ చేసినాం ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయిడ్ యూత్కి.
ఓకే ఓకే
సో ఇట్లాంటి అన్ని స్కీమ్స్ పెడుతున్నాము, పబ్లిక్ కూడా రిసీవ్ చేసుకుంటున్నారు దాన్ని. సో గ్రౌండ్ లెవెల్లో మేము చాలా స్ట్రాంగ్ ఉన్నాము. siddipet లో నలభై ఏళ్ళ నుంచి ఒక రిజల్ట్ ఉంటుంది, ఈ పదహారు నెలల తర్వాత మీరే రిజల్ట్ చూస్తారు, దాని తర్వాత మళ్ళీ మనమే ఇంటర్వ్యూ పెట్టుకుందాం, మీరే చెప్తారు.
సో ఇప్పటి నుంచి అసలైన రాజకీయం siddipet లో ఇప్పటి నుంచి మొదలు పెడుతుంటారా?
కాంగ్రెస్ హండ్రెడ్ పర్సెంట్ మాకు నామినేటెడ్ పదవి వచ్చింది. రెండు, ఆ పదవితోనే మేము ప్రజలకి ఎంత చేయాలో అంత చేసుకుంటూ స్థానిక సంస్థల ఎలక్షన్స్లలో కూడా మా తరఫున మేము ఏం చేయాలో అది చేసి తప్పకుండా మా కార్యకర్తలని నాయకులని గెలిపించుకునే బాధ్యత మేము తప్పకుండా తీసుకుంటాం.
సో సూర్యవర్మ అన్న అంటే స్థానిక సంస్థలలో జెండాలు ఎగిరేద్దామని ఇక అంటే ఇక కెమెరాలు కనబడగానే మస్తు మంది చెప్తారు. మీరు నిజంగా జెండా ఎగిరేయాలంటే ఫస్ట్ మీ జెండా గడప గడపకు పోవాలి, మీ సంక్షేమ పథకాలు గడప గడపకు పోవాలి. ఈ కండువాలు వేసుకొని మీరు ఊర్లలో తిరిగి ప్రచారం చేసే పరిస్థితి ఉందా?
తప్పకుండా అండి. ఇప్పుడు మేము మా సంక్షేమ పథకాలు ఆల్రెడీ పబ్లిక్లోకి వెళ్ళిపోయినాయి. మేము రుణమాఫీ కానీ అట్లాంటివి చేసినాము. మళ్ళీ అతి త్వరలోనే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అని చెప్పి ఒక తీసుకొని మేము ప్రతి గడప గడపకి మీనాక్షి నటరాజన్ గారి ఆధ్వర్యంలో వెళ్ళిపో వెళ్తున్నాము. అట్లాంటి ప్రతి ఆల్రెడీ ఇప్పుడు మాకు జిల్లా స్టేట్ లెవెల్ మీటింగ్ అయిపోయింది, జిల్లా లెవెల్ మీటింగ్ మేము జిల్లా అధ్యక్షులం కాబట్టి మొన్న దాన్ని కూడా అటెండ్ చేసినాము. దానిలో తీర్మానం చేసినాము. ప్రతి మండల్ మీటింగ్ కూడా మొన్న అయిపోయింది. మండల్ మీటింగ్ తర్వాత ప్రతి గ్రామాల పరంగా door to door, every door to door వెళ్ళి మా సంక్షేమ పథకాలు ఏంటో మేము వాళ్ళకి వివరించి, ప్లస్ మేము ఏం చేయబోతున్నామో వాళ్ళకి ఏం చేయబోతున్నాం అనేది తప్పకుండా చెప్తాం. మేము వెళ్ళే పరిస్థితి ఉంది.
ఓకే, ఇక మిగతాది అంటే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగిన అంశం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రగడ ఇంకా కొనసాగుతూనే ఉంది. సో కొంత కాస్త ధైర్యం చేసి రిజర్వేషన్లు ప్రకటించారు కూడా, అయినా కూడా సరిపోవని చెప్పేసి కూడా ఉద్యమం కొనసాగుతుంది. ఈ అంశం
లేదండి, ఇప్పుడు ఒక బీసీ జిల్లా అధ్యక్షునిగా ఇది మీరు చాలా మంచి క్వశ్చన్ అని అడిగిన, ఎందుకంటే దీనికి సమాధానం సమాధానం చెప్పే బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి. ఇవాళ కొట్లాడే వాళ్ళకి ఏమైనా అర్హత ఉందా అని చెప్పి ఫస్ట్ నేను అడుగుతున్నా. వాళ్ళు కొట్లాడాలంటే ఫస్ట్ ఏమైనా చేయాలి కదా. ఇప్పుడు మేము చేసినాం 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 అంటున్నారు. ఏం చేసినారు వాళ్ళు? ఖాళీ జస్ట్ వాళ్ళు ఒక సర్వే చేసారు, సర్వే చేసి వదిలిపెట్టినారు అంతే. ఆ సర్వేని ఎక్కడ ముందుకు తీసుకోపోలే.
ఓకే.
మేము అదే సర్వే వాళ్ళు రెండు రోజుల్లో చేసినాం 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 సర్వే అంటున్నారు. సరే, మేము నెల రోజులు చేసినాము. నెల రోజుల సర్వేకి మీకు పట్టు ఎక్కువ ఉంటుందా, రెండు రోజుల సర్వే చేసిన పట్టుకే దానికి పట్టు ఎక్కువ ఉంటుందా? మేము చేసినాము, చేసి దానిలో అసెంబ్లీలో తీర్మానం పెట్టి దాన్ని పాస్ చేసినాం, పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. నువ్వు రెండు రోజులు చేసిన సర్వే నువ్వు కంప్యూటర్లో పెట్టుకుని దాచిపెట్టుకుంటే ఏం లాభం దాంతో? మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి, మేము బీసీల పైన మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి మేము అది చేసి దాన్ని ఆల్రెడీ బిల్లు పెట్టి దాన్ని పాస్ చేసి ఆమోదం చేసి మేము కేంద్రానికి పంపించినాము. ఇప్పుడు కేంద్రం బాధ్యత బీజేపీ వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు కదా, ఇప్పుడు బీజేపీ వాళ్ళని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, మేము పంపించాము, మీ కేంద్రంలో మీరు కూడా దాన్ని ఆమోదింపజేయండి. మాకు ఎస్సీల మీద అణగారిన వర్గాల మీద మాకు ప్రేమ ఉన్నది. Congress party సెక్యులర్ పార్టీ, మాకు ప్రేమ ఉంది కాబట్టి ఎస్సీ వర్గీకరణ బిల్లు కానీ బీసీ బిల్లు కానీ ఇవన్నీ పెట్టి మేము ఆమోదింపజేసి మా ముఖ్య నాయకులు ఉత్తమన్న కానీ దామన్న కానీ రేవంత్ అన్న కానీ పొన్నమన్న కానీ వీళ్ళ ఆధ్వర్యంలో చేసి మేము కేంద్రానికి పంపించినాము. తప్పకుండా కేంద్రంలో కూడా వాళ్ళ మెడలు ఉంచి దాన్ని ఆమోదింపజేస్తాము. ఆమోదింపజేసి దాని ఫలాలు మా బీసీ వర్గాలకి తప్పకుండా తప్పకుండా చేరకుండా చేసే చేర చేరవేసే బాధ్యత మేము తీసుకుంటాం.
సో కేంద్రం మెడలో ఉంచడం కాబట్టి మెడలో పాము వేసేసి బీసీ రిజర్వేషన్ అంశం ఒకటి. సో ఈ డీలిమిటేషన్ అంశం కూడా మొత్తం దేశాన్ని కుదిపేస్తుంది ఒక రకంగా. సో మన రాష్ట్రానికి సంబంధించిన పార్టీ మీరు అధికార పార్టీగా మీరు కానీ ప్రతిపక్షాలు కానీ అందరూ కూడా ముక్తఖండంతో దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో ఈ అంశం మీద ఏం మాట్లాడారు?
డిలిమిటేషన్ అనేది ఫస్ట్ ఒక పెద్ద బోగస్ అండి, కేంద్రం చేస్తున్న పెద్ద బోగస్. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన చేసే డీలిమిటేషన్ ప్రాసెస్ అనేది మన దక్షిణాది రాష్ట్రాలపైన రాజకీయంగా కానీ ఫైనాన్షియల్గా కానీ చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం చూసుకుంటే ట్యాక్స్ పరంగా మనము కేంద్రానికి ఒక రూపాయి ట్యాక్స్ కడితే వాళ్ళు మనకి రిటర్న్లో నలభై రెండు పైసలు ఇస్తున్నారు.
ఉమ్.
అదే నార్థన్ స్టేట్స్లో బీహార్ అట్లాంటి రాష్ట్రాలు ఒక్క రూపాయి కడితే వాళ్ళకి ఆరు రూపాయలు ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనకి ఫైనాన్షియల్ డిసిప్లిన్ అండ్ అన్ని ప్రాపర్గా ఉన్నాయి కాబట్టి మనం మన పాపులేషన్ అనేది కంట్రోల్లో పెట్టుకున్నాం.
ఉమ్. ఉమ్.
అట్లాంటిది ఫైనాన్షియల్ డిసిప్లిన్ అక్కడ నార్థన్ స్టేట్స్లో కొంచెం తక్కువ ఉంది కాబట్టి అక్కడ పాపులేషన్ ఎక్కువ ఉంది.
ఉమ్. ఉమ్.
మీరు జనాభా ప్రాతిపదికన ఇప్పుడు డీలిమిటేషన్ ప్రాసెస్ చేస్తే నంబర్ ఆఫ్ పార్లమెంట్ సీట్స్ అనేటివి నార్థన్ స్టేట్స్లో ఎక్కువ ఉంటే మన దక్షిణాది తక్కువ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
తక్కువ అయిపోయేసరికి మనం ఫైనాన్షియల్ కూడా వెనుకబడిపోతాము, కేంద్రాన్ని అప్పుడు మనం అడుక్కునే పరిస్థితి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అండ్ రెండోది మనకున్న రాజకీయ ప్రభావం కూడా కేంద్రంలో చాలా తగ్గిపోతాం.
ఆ. ఉమ్.
నంబర్ ఆఫ్ ఎంపీ సీట్స్ అనేటివి నార్థన్ స్టేట్స్లో ఎక్కువ ఉంటాయి, మన దక్షిణాది స్టేట్లో తక్కువ ఉంటాయి.
ఉమ్.
కాబట్టి డీలిమిటేషన్ అనేది బీజేపీ చేస్తున్న పెద్ద బోగస్ గేమ్ ఇది.
ఉమ్.
ఏదో ఇప్పుడు బీజేపీ శ్రేణులు కూడా ఎవరున్నా కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి.
ఉమ్.
దక్షిణాది రాష్ట్రాలలో పార్టీలకు అతీతంగా అందరు పార్టీలు ఒక ముక్తకంఠంగా ఒక దగ్గరకు వచ్చి వాళ్ళు చెప్తున్నారు మా డీ డీలిమిటేషన్ వద్దు, దీనిలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకంటే మా దగ్గర జనాభా అనేది ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉన్నది, అక్కడ లేని దగ్గర చేసి ఏదో మీరు మేము లేకపోయినా కూడా పైన స్టేట్స్లో మీరు కొన్ని ఎంపీ సీట్లు తెచ్చుకొని పవర్లోకి వద్దామని చూస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అది డెమోక్రసీలో అది ప్రాపర్ పద్ధతి కాదు.
సో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే మరి సమానత్వం ఉండాలి, దేశం మొత్తం ఒకే రకంగా అభివృద్ధి కావాలి, అక్కడ జనాలు ఎక్కువ ఉన్నారు, మానిటరింగ్ అనేది ఇబ్బంది అవుతుంది, అందుకే అక్కడ ప్రాతినిధ్యం పెంచుతున్నామని చెప్పేసి వాళ్ళ వర్షన్, భారతీయ జనతా పార్టీ వర్షన్.
అవునండి, ఇప్పుడు వాళ్ళు ఒక రూపాయి ట్యాక్స్ పే చేస్తే మీరు ఆరు రూపాయలు ఇస్తున్నారు కదా ఆడ. ఇప్పుడు మేము ఒక రూపాయి ఇస్తే మాకు నలభై రెండు రూపాయలు నలభై రెండు పైసలు ఇస్తున్నారు కదా.
సో డబ్బులు ఇవ్వడానికి సమస్య లేదు మీకు, డబ్బులు ఇవ్వడానికి సమస్య లేదు కానీ
మేము మేము ఇస్తున్నాం కదా ట్యాక్స్, అలాంటప్పుడు మేము బెనిఫిట్స్ ఎంత తీసుకోవాలి అంత తీసుకుంటాం, వాళ్ళకి ఎంత బెనిఫిట్ ఇస్తున్నారు.
ఓకే.
ఇప్పటికి కూడా మేము నష్టమే అనుభవిస్తున్నాం. మీ అందుకని మా రేవంత్ అన్న ఎన్ని రోజుల నుండి చెప్తున్నాడు మేము ఇస్తున్నది ఎక్కువ మాకు వచ్చేది తక్కువ అని చెప్పి.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ నష్టం అనేది మేము మాకు పూడ్చకుండా మళ్ళా ఇంకా ఉల్టా ఎక్కువ నష్టం చేస్తాం అనుకుంటే ఇక్కడ రాజకీయ బ్యాలెన్స్ అనేది లేకుండా పోతుంది మన దగ్గర.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లస్ మన కేంద్రం పైన మనం కొట్లాడి కొట్లాడడానికి కూడా మనకు ఉనికి లేకుండా పోతుంది.
ఇప్పటికే కొట్లాడే నిధులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కానీ రాజకీయ ప్రాతినిధ్యాన్ని, ఆ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి సిద్ధంగా లేరు.
అవును, తప్పకుండా తప్పకుండా అట్లాంటి పరిస్థితి ఉండదు.
ఓకే. సో అన్న, కాంగ్రెస్ పార్టీలో మీకు సహకరించిన వాళ్ళు ఎవరెవరు, అంటే మీకు పదవి రావడానికి ఎవరెవరు దోహదపడ్డారు? సో ఇట్లా చెప్పుకోవడం చాలా ఉన్నట్టున్నాయి కదా మీ దగ్గర.
అవునవును, ఇప్పుడు మా బీసీ వెల్ఫేర్ ఇంకా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మా పొన్నం ప్రభాకర్ అన్న మా గురువర్యులు, మరియు మా Telangana B C finance corporation chairman మా నూతి శ్రీకాంత్ గౌడ్ గారు, మరియు మా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖమ్మ గారు, వీరందరి సహకారంతో నాకు ఈ పదవి వచ్చినందుకు వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు మా siddipet జిల్లా siddipet నియోజకవర్గ ప్రజలకి ఉగాది ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే అన్న, thank you. మీ విలువైన సమయాన్ని ఇచ్చారు. అంటే పదవి రాగానే వచ్చి పట్టుకున్నా నేను, ఎంబడవాడు ఎంబడవాడు అంటే దొరకబట్టినా.
Thank you thank you. కెమెరా ఇప్పటికే ఆఫ్ చేసుకోకండి, ఇంకా చాలా డిస్కషన్స్ ఉన్నాయి, మళ్ళీ మా రమేష్ అన్నతో కలిసి పెట్టుకుందాం. నమస్తే, ధన్యవాదాలు.
ఓకే, తప్పకుండా అన్న, దూసుకుపోవడానికి కోరుకుంటున్నా.
నమస్తే నమస్తే.
Thank you.